ఫ్రెండ్స్, ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చేసి ఒకటి వైరల్ అయిపోతుంది న్యూస్. అదేంటంటే చిన్ని సీరియల్ త్వరలో ఎండ్ అవ్వబోతుంది. అంటే నిఖిల్ని కావ్యాని మనం ఇంకా చిన్ని సీరియల్లో చూడలేము. నిఖిల్ ఇంకా చిన్ని సీరియల్కి రానన్నాడని చెప్పి మెసేజ్ పెట్టాడని చెప్పి కూడా వైరల్ అయిపోయింది కదా. ఇప్పుడు అసలు చిన్ని సీరియలే ఎండ్ అవ్వబోతుంది. అంటే సీజన్ నైన్లోకి ఇప్పుడు కావ్యాని పిలుస్తున్నారు, అందుకనే ఎండ్ చేశారని చెప్పి న్యూస్ వైరల్ అవుతుందన్నమాట. మేబీ ఈసారి కావ్య రావచ్చు అనుకుంటా, ఎందుకంటే లాస్ట్ సీజన్లో వచ్చేసి నిఖిల్ వచ్చాడు. ఈ సీజన్లో కావ్య, తేజస్విని గౌడ, దేవజాని మోత ఇలా చాలా పేర్లు వినిపిస్తున్నాయి. ఒకవేళ తేజస్విని గౌడ, కావ్య వీళ్ళు వస్తే మాత్రం నేను బిగ్ బాస్ సీజన్ నైన్ కూడా రివ్యూలు ఇస్తాను, మర్చిపోకుండా ఫాలో అవ్వండి.
ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఇంకొక మ్యాటర్ ఉంది. అదేంటంటే
ఎస్టర్డే Nikhil kavya ఆన్లైన్లోకి వచ్చారట. ఇద్దరు అసలు ఇంకా నీకు నాకు సంబంధం లేదు, నువ్వెవరో నేనెవరో అని చెప్పి అసలు ఇంకా విడిపోయారు. లైవ్లోనే వీడియో ఒకటి వైరల్ అయిపోతుంది. అదేంటంటే లైవ్లోనే వీళ్ళిద్దరు కొట్టుకొని విడిపోయారు అని చెప్పి వీడియో వైరల్ అయిపోతుంది. యాక్చువల్గా ఇదైతే నాకు తెలిసి అయితే జరగలేదు, ఎవరో ఏఐ క్రియేట్ చేసినట్టు క్రియేట్ చేసి ఇదైతే పెట్టారు. నాకు ఏఐలో ఒక ఫోటో వచ్చింది, ఆ ఫోటో దీనికి యాడ్ చేసిన చూడండి. నాకైతే ఈ ఫోటో చాలా బాగా నచ్చింది. నాకే కాదు కనీ ఫ్యాన్స్ అంటే నిఖిల్ కావ్య కలవాలి అని అనుకున్న వాళ్ళకి ఎవరికైనా నచ్చుతుంది. సో ఇదే వీడియో మీకు ఎట్లా అనిపించింది?